అసలు పర్మిషనే లేదు, ఇయ్యనే ఇయ్యమనే చెప్పా చెప్పారు. ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చినాయి. మన వాళ్ళని అందరిని అడిగాం, పర్మిషన్ ఇవ్వరట ఎట్లా అంటే, పోరాటాలు మనకు కొత్త కాదు, పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇందిరా పార్క్ దగ్గర చేయాల్సిందే, అక్కడే పెట్టండి అనేసి మన వాళ్ళు నిర్ణయం చెప్పారు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు. అందుకే ఇందిరా పార్క్ ఇందిరా పార్కే అనేసి మనం నిర్ణయం చేసేసాం. ఇక వీళ్ళు ఆగేటట్టు లేరని మధ్యాహ్నం అసలు పర్మిషనే లేదన్న వాళ్ళు ప్రభుత్వం రాత్రికి రాత్రి మళ్ళీ పిలిచి మొత్తము ఎంతమంది వస్తారు, ఎట్లా జరుగుతుంది, పర్మిషన్ మేము ఇస్తామనేసి మళ్ళీ ప్రభుత్వం పిలిచింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అంగన్వాడీ వాళ్ళ శక్తి ఏంటో, పోరాటం చేస్తే ఎట్లా చేస్తారో, తిరగబడితే ఎట్లా తిరగబడతారో, హైదరాబాద్ వస్తే రాష్ట్రమంతా మొత్తం తెలిసేటట్లు ఎట్లా మొత్తం చేస్తారో ప్రభుత్వానికి తెలుసు. కాబట్టే ప్రభుత్వం దిగొచ్చి ఇంకెవ్వరితోనైనా పెట్టుకోవచ్చు, కానీ అంగన్వాడీ వాళ్ళతో మాత్రం పెట్టుకోవద్దు, వీళ్ళకి పర్మిషన్ ఇస్తేనే మా ప్రభుత్వం బతికి బట్ట కడుతుంది, లేకపోతే వీళ్ళని గనక అరెస్ట్ చేస్తే మా ప్రభుత్వం వచ్చి సంవత్సరమే అయ్యింది, వీళ్ళు పెట్టే శాపనార్థాలకి మా ప్రభుత్వం తొందరగా పోతుందనే భయంతో ఈరోజు ప్రభుత్వం మనకి ఇచ్చింది. ఇది మన శక్తి, ఇది మన సత్తా. అందుకని ఈరోజు ఎవరు గెలిచారు, ఎవరు గెలిచామంటే మనమే గెలిచాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్, ప్రతి ఒక్క హెల్పరు ఇందిరా పార్క్ దగ్గరికి రానివ్వమంటే ఇందిరా పార్క్ దగ్గరికి వచ్చి చూపిస్తామనేసి నడుం బిగించి, పిడికిలు బిగించి రెండు మూడు రోజుల ముందు బయలుదేరి ఇక్కడికి వచ్చి మనం ఇక్కడ కూర్చున్నాం. మన ధర్నా ఉదయం ప్రారంభం కాకముందే మన ఐసిడిఎస్ డైరెక్టర్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మేము అన్నీ మీకోసమే చేస్తున్నాం, మేము అది కష్టపడుతున్నాం, ఇది కష్టపడుతున్నాం, మీరు ధర్నా పెట్టిరంట, మీరు రండి మాట్లాడదాం అనేసి ఉదయం ఫోన్ చేశారు. మనం చెప్పాం, మీకు వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి అలసిపోయి అసలు ఐసిడిఎస్ డైరెక్టర్ ఆఫీస్ అంటేనే మాకు రాబుద్ది కావట్లేదు. ఎందుకు రాబుద్ది కావట్లేదు అంటే ఒక్కటి కూడా పరిష్కారం చేయట్లేదు కాబట్టి రాబుద్ది కావట్లేదు, అందుకే మేము ఇందిరా పార్క్ పెట్టుకున్నాం అనేసి చెప్పినాం.
మనల్ని కూడా అన్నారు, అసలు ఐసిడిఎస్ డైరెక్టరేట్ కాదు, ఇందిరా పార్క్ దగ్గరే మనదేందో చూయించాలి, అక్కడ చేస్తే వాళ్ళకి అలసైపోతుంది, ఇక్కడే చేయాలనేసి కూడా చెప్పారు. అందుకని ఉదయమే డైరెక్టర్ గారు ఫోన్ చేసిందంటే మనమంతా కూడా వేలాది మంది మనల్ని మీరంతా కదిలొచ్చి కదిలిరు కాబట్టి సంఖ్య మొత్తం ప్రభుత్వానికి వెళ్ళింది కాబట్టి ఉదయమే ఫోన్ చేశారు. ఉదయం ఫోన్ చేయడమే కాదు, మనం ధర్నా ప్రారంభించక ముందుకే, ప్రారంభించే సమయానికే చర్చలు చర్చలు అనేసి కూడా ప్రారంభించారు. అందుకని ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు మనం తీసుకున్న చలో హైదరాబాద్, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా, మన మన పోరాటం వల్ల ప్రభుత్వం మొత్తం కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి వచ్చింది. వీళ్ళని పిలవాలి, మాట్లాడాలి, వినాలి, వినకపోతే వీళ్ళు ఊరుకోరు. మనలో ఉన్న అసంతృప్తి కూడా ప్రభుత్వానికి అర్థమైంది. అర్థమయ్యే విధంగా ఈరోజు మన పోరాటం జరిగింది. ఇది మన గొప్పతనం. అందుకని మంత్రి గారికి కూడా చెప్పాం, ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి మనకి. వాళ్ళు అంటున్నారు మేము ఇప్పుడే వచ్చినాం అంటున్నారు. మనమేమన్నామంటే మేము సంవత్సరం క్రితమే ఇరవై నాలుగు రోజుల సమ్మె చేశాం. సమ్మె అంటే ఏంటిది? మా కడుపు నిండట్లేదు, మా కడుపు నింపండి, జీతాలు పెంచండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాకు పెంచండి, పని భారం ఉంది తగ్గించండి అంటే వేతనాల పెంపుదలతో పాటు మనం ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ప్రభుత్వం ముందు పెట్టి ఇరవై నాలుగు రోజులు సమ్మె చేశాం. సమ్మె చేశామంటే అర్థం ఏంటిది? ఆకలితో ఉన్నట్టు అర్థం, అవునా కాదా? వీళ్ళు వీళ్ళు అంటున్నారు వచ్చినప్పటి నుండి మేము సంవత్సరమే అయిందంటే, నువ్వు సంవత్సరం కంటే ముందే కదా మాకు చాలా హామీలు ఇచ్చినావు. ఇరవై నాలుగు రోజుల సమ్మె చేసేటప్పుడు మా దగ్గరకు వచ్చిర్రు, టెంట్ల కిందకి వచ్చిర్రు, మాతో కలిసి రాస్తారోకోలు చేసిర్రు, ధర్నాలు చేసిర్రు. మేము అధికారంలోకి వస్తే పద్దెనిమిది వేలు ఇస్తామని అందులో రాసిర్రు, పిఎఫ్ ఇస్తామని రాసిర్రు. మేము అధికారంలోకి వస్తే మా అంగన్వాడీ టీచర్స్ని, హెల్పర్స్ని మంచి సౌకర్యాలు ఇచ్చి బాగా చూసుకుంటామని చెప్తేనే కదా ఓట్లేసి గెలిపించింది. అందుకని మేము ప్రభుత్వానికి ఏం చెప్ ఏం చెప్పినామంటే మంత్రి గారికి, మీరు సంవత్సరమే అంటున్నారు, కానీ సంవత్సరం క్రితమే మేము ఆకలితో ఉన్నాం. ఆకలితో ఉన్న వాళ్ళ గురించి కదా ప్రభుత్వం ఆలోచించాలి. సంవత్సరమైన ఆలోచించకపోతే ఎంతకాలం మేము ఆకలితో ఉండాలనేసి ఈరోజు మేము అడుగుతున్నాం, అవునా కదా? ఆ ప్రభుత్వం మోసం చేసింది. అదే చెప్పాం మంత్రి గారికి కూడా. ఆ ప్రభుత్వాన్ని ఏం చేశారు మీరంటే, వీళ్ళేమంటున్నారంటే మమ్మల్నే అడుగుతున్నారు, ఆ ప్రభుత్వాన్ని మీరు ఏమనలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మనమేం చెప్పామంటే వాళ్ళు మర్చిపోయిర్రు, గెలిచిరు కదా, గెలవక ముందుకేం మనం గుర్తున్నాం, గెలిచిన తర్వాత గుర్తుంటారా? అందుకని ఇరవై నాలుగు రోజుల సమ్మెను కూడా మర్చిపోయారు వాళ్ళు. మనమేం చెప్పినామంటే మేము ఆ ప్రభుత్వాన్ని వదిలిపెట్టలేదు, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇరవై నాలుగు రోజుల సమ్మె చేశాం.
ఆ ప్రభుత్వాన్ని అడిగాం, కానీ ఆ ప్రభుత్వం జీవోలు ఇవ్వలేదు, సర్కులర్లు ఇవ్వలేదు. అవి ఇవ్వకపోవడం వల్లనే మాకు ఇబ్బందులు వచ్చినాయి ఈరోజు. అందుకని ఆ ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి తర్వాత అధికారంలోకి మీరు వచ్చారు కాబట్టి ఆ రోజు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాల్సిన బాధ్యత ఎవరిదంటే మీదే అనేసి మనం చెప్పడం జరిగింది. అవునా కదా? అందుకని ఇంకా మేము ఇప్పుడే వచ్చాం, సంవత్సరమే అయ్యిందంటే మేము సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాం, సంవత్సరం నుంచి ఓపికతో ఉన్నాం. ఇంకా ఓపిక పట్టడానికి మాలో ఓపిక లేదు. మా కోసం చర్చించకపోతే, ఆలోచించకపోతే మేము ఇంకా ఊరుకోమనేసి కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పటికీ అర్థమైంది ఈరోజు. అందుకే ఈరోజు మనం అడుగుతున్నాం, ప్రధానంగా మనం బ్యానర్లో కూడా పెట్టాం, ఆయన అసెంబ్లీ ప్రారంభించిండు, వాయిదా వేసిండు. అసలు ఎప్పుడు కూడా వాయిదా బడ్జెట్ సమావేశాలలో వాయిదా వేస్తారు. మనం పన్నెండవ తేదీ అనగానే మధ్యలో బ్రేక్ ఇచ్చేసిండు, వదిలేసిండు. మనకు కూడా ఒక మంచి అవకాశమే. ఈరోజు మంత్రి గారు చెప్పారు చాలా అంశాలు. మనం ముందే మధ్యలో ధర్నా చేస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే మళ్ళీ ప్రారంభమయ్యే అసెంబ్లీలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యలు అసెంబ్లీలో రాకపోతే అప్పుడు మరొక ఛాన్స్ కూడా మనకు ఉంటది. ఉంటదా ఉండదా? అందుకని మనము ఈ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మనం చాలా డిమాండ్స్ కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ముఖ్యంగా అడుగుతున్నది ఏంటిది? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన సందర్భంగా ఎన్నికల్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి పద్దెనిమిది వేలు మేము వేతనాలు పెంచుతామనేసి రాశారు. పిఎఫ్ సౌకర్యం ఇస్తామని రాశారు. అందుకని ఇప్పుడు మళ్ళీ వాయిదా వేశారు. వెంటనే ప్రారంభించే అసెంబ్లీ సమావేశాల్లో అంగన్వాడీ టీచర్స్ కి, హెల్పర్స్ కి పద్దెనిమిది వేలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించాలి, రేవంత్ రెడ్డి గారు ప్రకటించాలనేసి మనము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ కూడా చెప్పాం. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కు సంబంధించిన జీవో మనం గతంలో ఇరవై నాలుగు రోజుల సమ్మె అప్పుడు సాధించుకున్నాం. రెండు లక్షల టీచర్లకి, హెల్పర్లకి లక్ష, అట్లాగే విఆర్ఎస్ సౌకర్యం కావాలనేసి అడిగితే ఒప్పుకుంది ప్రభుత్వం, జీవో ఇయ్యలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత జీవోనే తక్కువ డబ్బులు ఇచ్చి కొత్త జీవో ఇవ్వకుండా పాతది ఇచ్చి ఇంటికి పంపాలని నిర్ణయం చేస్తే పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. పోరాటాలలో ఇప్పుడున్న మంత్రి గారే స్వయంగా సీతక్క గారే జూలై పదహారవ తేదీన రెండు రోజులలో జీవో ఇస్తామని చెప్పారు, కొత్త జీవో. తర్వాత చలో హైదరాబాద్ నిర్వహిస్తే డైరెక్టర్ మేడం గారు కూడా చెప్పారు. తర్వాత జరిగిన అసెంబ్లీలో కూడా అసెంబ్లీ సాక్షిగా మంత్రి గారు ప్రకటించారు. మరి జూలై నుంచి ఇప్పుడు ఎక్కడున్నాం? డిసెంబర్లో ఉన్నాం. డిసెంబర్ వరకు రాకపోతే మరి ఉద్యోగం పోయి ఇక్కడ డబ్బులు రాక, అక్కడ జీతం రాక, చాతగాని సమయంలో ఇంట్లో కూర్చున్న వాళ్ళ బతుకులు ఎంత నరకన నరకయాతనగా ఉంటుంది అనేసి గుర్తు చేశాం మనం. మనకు ఫోన్లు చేసి ఏడుస్తున్నారు వాళ్ళు, మాకు చావు తప్ప వేరే దిక్కు లేదంటున్నారు. ఇవన్నీ మాట్లాడుతూ అంటుంది ప్రభుత్వం మా దగ్గర డబ్బులు లేవు, అన్నీ ఖాళీ చేసిరు అనేసి. మనం అడుగుతున్నాం ఈరోజు ఎలక్షన్లలో ఎన్నికల సందర్భంగా డబ్బులుంటేనే మేము హామీలు ఇస్తాం, డబ్బులుంటేనే పని చేస్తాం, డబ్బులు లేకపోతే చెయ్యమని అప్పుడెందుకు చెప్పలేదు అనేసి మనం అడుగుతున్నాం. అప్పుడు చెప్తే ఓట్లు వేసే వాళ్ళం కాదు కదా. నువ్వు హామీలు ఇస్తావు, ఓట్లు తీసుకుంటావు, వేయించుకుంటావు, అధికారంలోకి వస్తావు, అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ నువ్వు కూడా హామీ ఇస్తావు. జీవో మాత్రం మరి జీవో డబ్బులు లేవు కరెక్టే.